పాస్టర్ గారు, యాజ్ ఎ క్రిస్టియన్గా ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తే ఆ వ్యక్తి పట్ల మనం కనపరిచే ప్రాథమిక చర్య ఏంటి?
చెప్పండి. సి, ఫాదర్స్ డే రోజు, మదర్స్ డే రోజు ఆయా సందర్భాల్లో I love my father, I love my mother అని వాట్సాప్ స్టేటస్లోనో ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లోనో మనం పెట్టేటువంటి ఆ పోస్ట్ల ద్వారా మన ప్రేమ వ్యక్తం కాదు. మన భావోద్వేగాన్ని వ్యక్తపరుస్తూ ఆయా సందర్భాలలో I love you అనే మూడు మాటలు చెప్తాం కదా, ఈ మూడు మాటల్లో మన ప్రేమ ఇమిడి లేదు. మన ప్రేమ మన క్రియల్లో ఉత్పన్నమవుతుంది. మనం ప్రేమించే వ్యక్తుల కోసం మనం చేసే త్యాగపూరితమైన చర్యలో వ్యక్తమవుతుంది. ప్రేమ క్రియల ద్వారా వ్యక్తం కావాలి. నిజమైన ప్రేమ మాటల్లో కంటే ఎక్కువగా క్రియల్లోనే ప్రకటించబడుతుంది. సరే, యాజ్ అ క్రిస్టియన్గా మనము ప్రేమించే వ్యక్తి కోసం మనం చేసే ఒక ప్రాథమిక చర్య ఏంటని అడిగారు కదా, అది ప్రార్థించటం. ఎందుకంటే ఓ వ్యక్తి డబ్బుకు మించి, అధికారానికి మించి అసాధ్యమైనటువంటి కార్యము ఎవరు సాధ్యం చేయగలుగుతారంటే దేవుడు సాధ్యం చేస్తాడు అని మనం నమ్ముతాం. మనం ప్రేమించే వ్యక్తి క్షేమంగా ఉండటం కోసమని ఆ వ్యక్తి కోసం మనం చేసే ఒక ప్రాథమిక చర్య ఏంటంటే ప్రార్థించటం. కనీసం ఎందుకు దీనికి డబ్బు ఖర్చు పెట్టం, దీనికోసం ఓ ప్రయాస పడిపోం. మనం ప్రేమించే వ్యక్తి కోసం అట్లీస్ట్ మనం ప్రార్థన చేస్తాం. కనీసం ప్రార్థన చేయకుండా I love my mother, I love my father, I love my wife, I love my husband అన్నంత మాత్రాన వాళ్ళ పట్ల నీ ప్రేమ నిజం కాదు. నిజంగా ప్రేమిస్తే వారి కోసం ప్రార్థన చేస్తావు. ప్రార్థనకు మించి నీ ప్రేమను క్రియల్లో వ్యక్తపరుస్తావు. Hope you got it.